ఈరోజు మన గణనాథుడికి రెండవ రోజు పూర్తయిపోయింది. సో ఈ వీడియో దానికోసమే చేశాను. సో ఫస్ట్ రోజు బాలగణపతి, రెండవ రోజు Tarunya Ganapathi. సో Tarunya Ganapathi గురించి మనం మాట్లాడుకుందాం. ఎక్కడైనా చూడండి, స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, బయట ఏదైనా షాప్లో కానీ, ఎక్కడైనా సినిమా ఓపెనింగ్స్ కానీ దేవుణ్ణి పూజిస్తారు. గణపతి దేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే ఆ తర్వాత సినిమా ప్రతిదీ స్టార్ట్ అవుతుంది. సో అందుకే సెకండ్ రోజు Tarunya Ganapathi అంటారు. సో Tarunya Ganapathi అంటే యూత్కి చాలా ఇష్టం అండి. సో యూత్ విజ్ఞానం, యవ్వనం, జ్ఞానం, ఈ జీవనశైలి విధంగా పూజిస్తారు. ముఖ్యంగా రెండు చేతుల్లో పండ్లు పట్టుకొని ఒక జీవన శక్తికి ఉపయోగపడుతుంది. సో ఈ యువకులకు ఎక్కువ ఇష్టపడేది Tarunya Ganapathi. సో తారుణ్య గణపతిని రెండో రోజు అని అంటారు. సో శక్తి, జ్ఞానం, చదువు, విద్య ఇలా అన్నిటికీ ఉపయోగం. చాలామంది ఈ Tarunya Ganapathi పూజిస్తారు ఈ రెండవ రోజు. ఎందుకంటే చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ప్రతిరోజు ఒక్కొక్క మెట్టు నవరాత్రులు 9 రోజులల్లా 9 విధాలుగా కొలుస్తారు. అలానే ఈ సెకండవ రోజు తారుణ్య గణపతిగా కొలుస్తారు. సో మనం పూజించడం వల్ల రెండవ రోజు మన జ్ఞానం ఇంప్రూవ్ అవుతుంది, మన విద్య ఇంప్రూవ్ అవుతుంది. యువకులు చాలా యవ్వనం వయసు ఉన్న వాళ్ళు కూడా పూజిస్తే చాలా మంచి జరుగుతుందని పురాణాల్లో చెప్తారు. సో అది నమ్మాలా నమ్మవద్దు అనేది ప్రతి ఒక్కరి వాళ్ళ సొంత నిర్ణయం. కానీ మన పాతకాలం నవరాత్రుల్లో ప్రతి ఒక్క రోజుకి ఒక్కో స్పెషల్ ఉంటుంది. సో బాలగణపతి, Tarunya Ganapathi, సో ఇలా ప్రతి ఒక్క స్పెషల్ ఉంది. సో ప్రతిరోజు ప్రతిరోజు ఒకరోజు పెరిగిన కొద్దీ గణపతి నవరాత్రులు తగ్గుకుంటూ వస్తాయి. చివరికి నిమజ్జనం జరుగుతుంది. అలాగే ఎంతో బాధ కలిగిస్తుంది. అందుకే ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్క రోజు మనకు ముఖ్యమే. దీపం కూడా పెడతారు, పక్కకు ఒక దీపం పెడతారు. 9 రోజులు వెలగాలి. దేవుణ్ణి నిమజ్జనం చేసిన తర్వాత కూడా ఆ దీపం ఇంకా వెలుగుతూనే ఉంటుంది. సో అది నూనె పోయాక అదే ఆరిపోతుంది. సో ఇలా మన హిందూ ధర్మంలో ఇలా ఈ 9 రోజులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకం. సో ఈరోజు Tarunya Ganapathi. సో మీరు జై గణేష్ అని కామెంట్ చేయండి. కొత్త వచనాలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.